నిర్లక్ష్యం వహిస్తే ఎలాంటి సమస్యలు వస్తుంటాయి?
మనం ఎంతో కష్టపడి కోడిపుంజుని మేపుకుంటామండి. దాన్ని తపిని వేసేటప్పుడు అది గ్రేడింగ్ అయిన తర్వాత ఎక్కువసార్లు తపిని వేయకూడదండి. వీటి రోజుల్లో యాక్చువల్గా మాకు అలవాటే, తపినీలు ఎక్కువ వేస్తూ ఉంటాం. ఎప్పటికప్పుడు వేయకూడదు అనుకుంటాం, వీటి రోజులు వేస్తూనే ఉంటాం. బట్ గ్రేడింగ్ అయిపోయిన కోడిపుంజు కొంచెం బలంగా కొట్టుకుంటాయి, దగ్గర పడిపోతాయండి. ఆటోమేటిక్గా మనం ఫీడింగ్ ఇస్తూ ఉంటాం వాటికి, ఎంతో కొంత వాతం ఉండి కదలిక తక్కువ ఉండి దగ్గర పడిపోతాయి. దగ్గర పడిపోయినప్పుడు చాలా అలర్ట్గా తీసేయాలండి కోడిపుంజు. లేని పక్షంలో వాటికి సట్లకో లేకపోతే మెడల దగ్గర తగిలినప్పుడు కోడిపుంజు మనకు అది చెప్పలేదు, నిదానంగా వీక్ అయిపోద్దండి. పోట్లాట తగ్గించేస్తే ఒకటి పనికి రాకుండా పోతాయి. సో మనం ఎంత దగ్గరికి పడే లోపే ఆ తపిని అనేదాన్ని అవాయిడ్ చేసి చాలా అలర్ట్గా రెండు కాళ్ళు మాత్రమే చూసి తీసేయాలండి, అంతే. దాంట్లో దెబ్బలు తగిలిన తర్వాత ఇన్ కేస్ మన అజాగ్రత్త వహించిన, ఎంత జాగ్రత్త వహించినా తపిని వేసినప్పుడు ఒక్కొక్కసారి మన టైం బాగోనప్పుడు ఆటోమేటిక్గా తగిలేస్తాయండి. తగిలినప్పుడు అది పనికొస్తుందా లేదనేది నెక్స్ట్ డే తెలుస్తుంది. లేదా అది కొంచెం డల్గా ఉంది, సట్ట కాలు నొప్పి పట్టింది, కాలు కుంటుతుంది, దానికి ఏమైనా చేసాము, కాపడం పెట్టడమో శాఖ లాగడమో చేస్తాం. ఇక అంతకుమించి ఎక్కువ నెక్స్ట్ తపినిలో చూస్తాం. అలాగే ఉందనుకోండి దాన్ని పక్కన పడేయడం, ఇక దాన్ని తీసుకుని వెళ్ళి ప్లీజ్ అని బతిలాడతాలు ఉండవండి. ఇంకా మీకు ఎవరు చెప్పారో సార్, మనం వన్స్ మేము తయారు చేసి కోడిని తీసుకెళ్ళామంటే ఆల్మోస్ట్ దాన్ని నలగొట్టేస్తాం సార్ చేతుల్లో.
ఇది మన తోట. ఓకే.
ఒక 2 months మన చేతిలో కోడి నలిగిపోయి ప్రిపేర్ అయిపోయి ఉంటుంది. ఇక అది మనుషులంటే భయపడదు, ఆల్మోస్ట్ భయపడదు సార్. విడి రోజుల్లో ఏమైనా పందానికి వెళ్ళినప్పుడు ఏదైనా బెదురుతుంది, కానీ సంక్రాంతి పండగకి కోడి పుంజుని మనం తీసుకెళ్ళామంటే, అంటే I mean నేను చెప్పేది ఏంటంటే ఆ సభల్లో పోట్లాడే కోడి పుంజు గురించి చెప్తున్నా. అవి 2 నెలల ముందు నుంచి మన చేతుల్లో నలిగిపోయే ఉంటుంది. సో అంత ఇబ్బంది పడవు.
మనం ఎప్పుడు కూడా ఇప్పుడు పగలు మాత్రమే పందాలు వేస్తూ ఉంటాము. అప్పుడు దాకా దాన్ని అలవాటు చేయలేదు, ఫామ్లో బరిలో కూడా మనం పోటీకి దించలేదు. కానీ ఏదో ఫ్రెండ్స్ అడిగారు, నైట్ పోటీ దించాల్సిన పరిస్థితి ఏర్పడింది. అటువంటి పరిస్థితుల్లో కోడి ఎలా?
మీరు మంచి క్వశ్చన్ అడిగారండి. ఇక్కడ విషయం ఏంటంటే సార్, ఖచ్చితంగా నైట్ టైము కూడా కోడి మనం ఇప్పుడు ఎలా ఉంది, కోడికి ఆల్మోస్ట్ మన మీద కంటి చూపు తక్కువే కానీ దానికి సూపర్ బ్రైట్నెస్ పగలకి ఏమాత్రం తగ్గకుండా లైటింగ్ పెడతారు. అండ్ ఇంకోటి ఏంటంటే 2 రకాలు ఉంటాయి కోళ్ళలో. ఇప్పుడు మనం తపినీలు చూసారు కదా ఇందాక, మీరు ఇందాక చూసారు కదా, వీటిలో మేము క్యాలిక్యులేట్ చేసుకోగలం సార్. నైట్ అయితే ఇంకేది బాగా పెర్ఫామ్ చేస్తుంది, పగలు చూసి ఒక అవగాహన ఉంటుంది. దాన్ని మళ్ళీ నైట్ లైట్ల కింద తప్పని వేసుకొని చూసుకుంటాం 1-2 సార్లు. అండ్ రోజు క్లాసులు ట్యూషన్లు పెట్టడం వాటికి మాకు ఒక అవగాహన ఉంటుంది. మా మార్నింగ్ టైం డే టైంలో తప్పిని చూసిన దానికి మాకు ఒక అవగాహన వస్తుంది, ఇది నైట్ కట్టాలా పగలు కట్టాలని. ఈ డే టైం నైట్ టైం కట్టాది అన్న దాని మీద మళ్ళీ ఒకసారి పెట్టుకుంటాం, పగలేసేదాన్ని వేస్తాం, ఇంకొంచెం ఎక్కువ ఒక కాలు ఎక్కువ తంతాయి కొన్ని కొన్ని నైట్ డే టైం కంటే కూడా.
హైదరాబాద్ లాంటి కూల్ వాతావరణం, కూల్ మకాంస్లో సమశీతోష్ణ పరిస్థితులు తయారైనటువంటి కోడిని గోదావరి జిల్లాలో ఉక్కపోత వాతావరణంలో పందానికి తీసుకొస్తే ఎన్ని రోజుల ముందు మీరు తీసుకురావాల్సి ఉంటుంది? దాన్ని ఇక్కడ వాతావరణం ఎన్ని రోజుల ముందు అలవాటు చేస్తూ అవుతుంది? అది ఆల్ ఆఫ్ సడన్గా తీసుకొస్తే అసలు పందాలు కొట్టే పరిస్థితి ఉంటుందా?
అంటే ఇప్పుడు సీజన్లో తీసుకొస్తే దారిలోనే చచ్చిపోతుంది సార్, అందులో లిటరల్గా అందులో సమస్య లేదు. ఈ సమ్మర్లో మనకు తీసుకొస్తే ఇటు సైడ్ మనకు సంక్రాంతి పండుగ టైంలో యాక్చువల్గా అంత కూల్ వెదరే ఉంటుంది సార్. కోడికి కంఫర్ట్ అయిన టైం అదే సార్. ఇక్కడంతా సజ్జు తీసుకుంటుంది. ఆ 2-3 నెలల్లోనే కోడి మనకు రోజుకు ఒక రకంగా మారిపోతుంది. కోడికి అనుకూలమైన టైం సార్ అది. ఆ టైంలో కోడి ఎలాంటి దానికి ఇబ్బంది పడదు. కొంచెం ఎక్కువ దూరం ట్రావెల్ చేసినా కొంచెం పిక్కలకి నొప్పులకి ఏమన్నా వేసుకుని కొంచెం శాఖ లాక్కుంటే సరిపోతుంది సార్. అన్కంఫర్ట్గా పిక్కల వరకు, థైస్ వరకు, కండరాల వరకే నొప్పులు ఉంటాయి సార్. ఇంటర్నల్గా దానికి ఏ ప్రాబ్లం రాదు, ఇంటర్నల్గా ఆ టైంలో ఏం రాదు. సో కొంత ఒక 1 వీక్ ముందు, 3 డేస్ ముందు వెళ్ళిపోతారు సార్, సరిపోతుంది, ఇబ్బంది ఏమి ఉండదు.
అదే ఉక్కపోత వాతావరణం తయారైనటువంటి కోడి డ్రై స్పెల్ ఉన్నటువంటి ఆ రాయలసీమ, కర్నూలు, నంద్యాల ఆ ప్రాంతాల్లో పందాలు వేయాలంటే అప్పుడు పరిస్థితి ఎలా సెట్ చేస్తారు?
అంటే సీజన్ బట్టి ఉంటుంది సార్ అది. ఇప్పుడు సమ్మర్లో అనుకోండి, ఎలా అయినా ముందు వెళ్ళిపోయి
ఓకే, అంటే సీజన్ అయిన టెంపరేచర్ లెవెల్స్ మారుతాయి. అనంతపురం అక్కడ హ్యూమిడిటీ నీటి
ఇప్పుడు మనకి మనం సంక్రాంతి పండగకి పందెం కడతాం కదా సార్. మెయిన్ ఇలా ట్రాన్స్ఫర్ అయ్యేది ఆ పండగ 3 రోజులే కదా.
ఓకే
వీడి రోజులు పెద్దగా వెళ్ళరు, ఎక్కడ ఎవడోడు అక్కడ చూసుకుంటాడు.
ఓకే.
పండగ టైంలోనే దూరం నుంచి వచ్చేది అంతే.
ఇప్పుడు కొన్ని పుంజులు వెనక వాటంతో వచ్చి పొడవటం చేస్తూ ఉంటాయి కదా, వెనక వాటంతో నడవటం పొడవటం ఉంటుంది.
మళ్ళీ అంటే
వాటిని పందానికి మనం ఎలా సిద్ధం చేయాల్సి ఉంటుంది?
వెనకవాటం అంటే ఏం లేదు సార్. ఇంతవరకు రోజుల్లో జరిగిపోయి దొరకకుండా ఇవాళ ఒకటే కాన్సెప్ట్ ఏంటంటే జరిగేదానికి అయితే కోడికి అసలు ఛాన్స్ లేకుండా జరగాలి, లేదంటే అసలు రెండే రెండు కోడిని బాడీ టార్గెట్ చేసి అతి వేగంగా కొట్టేసేయాలి. మధ్యస్థంగా కోడి పుంజు ఎప్పుడైతే ఉంటుందో అది తన్నులు తినేస్తుంది సార్. ఇవాళ మనం ఏదైనా ఇవాళ కత్తి ముందు తప్పుకుందాం జరుగుదాం ఇవన్నీ కాన్సెప్ట్ లేదు సార్. ఏదైనా అటాకింగ్ వెళ్ళి మీద పడి కొట్టి చంపేయడమే. ఇదంతా ఎలా అంటే నేను చాలా ఇంటర్వ్యూలో చూశాను, కోడి జరగాలి కదలి ఏదో చెప్తూ ఉంటారు. ఇవన్నీ కరెక్ట్ కానే కాదు సార్. ఇవాళ కత్తి ఉంటుంది, ముందు ఎవడు పొడిచేస్తే ఆడే, మనం ఎవడ పొడిచేస్తే ఆడే ఉంటాడు అంతే. జరుగుదాం తర్వాత చూద్దాంలేండి రేపు పొద్దున్న రండి అంటే కుదరదు సార్. అసలు అది తప్పుకుంటాలనేది లేదు. ఇవాళ కోడి ఎలా తయారైందంటే వదిలిపెడితే మీద ఛాన్స్ వస్తే మీద ఎక్కి 1 2 3 కొట్టేస్తున్నాయి. అలాంటప్పుడు ఇవాళ ఉన్న జనరేషన్లో చిన్నపిల్లలు కూడా మా ఫేస్బుక్ చూడండి, చాలా స్పీడ్గా ఉంటారు కుర్రాళ్ళందరూ, చాలా యాక్టివ్గా ఉంటారు. ఏదైతే మీద పడి కోడిని కొట్టిందో అదే the best కోడి, బాడీ టార్గెట్ చేసింది. తప్పుకునే రోజులు ఆ రోజులు పోయినాయి సార్.
ఓకే, ఎప్పుడైనా బలంగా తయారవాలి ఇది చేయాలంటే బలిష్టం ముందు బలం, స్టామినా ఇంపార్టెంట్.
ఇప్పుడు ఇంకా కుదరదు. ఇంకా
సో ఫుడ్ అనేటువంటి కీలకం కదా. ఇటువంటి సందర్భాల్లో ఒక పందెం కోడికి డైట్ అనేటువంటి ఎలా ఉండాలి? పందెంకి ఎన్ని గంటల ముందు మనం డైట్ ఇవ్వాలి?
అసలు మనం పెట్టే ఫుడ్ కాదండి, అసలు స్వతహాగానే దానికి బాడీ ఉండాలి. దాన్ని మనం టైట్ చేయాలి అంతవరకే.
ఒరిజినాలిటీని
దాని ఒరిజినాలిటీగా దానికి అసలు బాడీ ఉండాలి. బాడీ లేని దాన్ని తీసుకొచ్చి మనం పెద్ద పందెం వేయడం కుదరదండి. మనం పెట్టే ఫుడ్తో దానికి బాడీ రాదు.
దానికి దాని దాని తాత నుంచి దాని వారసత్వం నుంచి దాని బాడీ రావాలి. వచ్చిన దాన్ని మనం టైట్ చేయాలి అంతే. టైట్ దాన్ని యుద్ధానికి రెడీ చేయాలి. యుద్ధానికి కావాల్సిన ఎక్సర్సైజు, ఫుడ్డు మనం ఇచ్చేదాంతో అది టైట్ అయ్యి రెడీ అవుతుంది తప్పితే మనం పెట్టే ఫుడ్తో బాడీ రాదు అసలు. మనం పెట్టే ఫుడ్తో రాదంటే ఆ వచ్చిన బాడీ కరెక్ట్ కాదు కూడా. ఏదో ఒకటి పెట్టి దానికి బాడీ తెప్పించిన బాడీ కరెక్ట్ కాదు.
పందెం కూడా తయారీలో ఏం చేస్తారంటే మీరు ఒక టైం డైట్ అన్ని శాఖలు ఇవన్నీ అయిపోయిన తర్వాత లేకపోతే ముందు గంట ముందో ఇస్తారు, తర్వాత ఈవినింగ్ సాయంత్రం అయిన తర్వాత లేకపోతే రోజు ఒక పూట పెట్టడమో చేస్తారు. పందెం కోడికి ఇవ్వాల్సినప్పుడు దానికి డైట్ కానీ ఎప్పుడు ఎన్ని గంటల ముందు ఇస్తే కరెక్ట్గా ఉంటుంది? వాటర్ కానీ, లేకపోతే వాటర్ కూడా ఫుల్ అయింది వాటర్ అప్పుడు కష్టం కదా.
పందానికి ముందండి
పందానికి ఎన్ని గంటల ముందు నీళ్లు కానీ డైట్ కానీ ఇస్తే బెటర్?
మామూలుగా డైటు పందెం ఒక 3 months ఉందనగా డైట్ స్టార్ట్ చేస్తామండి.
పందెం రోజు నేను చెప్తున్నా.
పందెం రోజు బాగా తేలిక ఫుడ్ ఇస్తామండి. దానికి ఎలక్ట్రల్ వాటర్ ఇస్తాం అంతవరకే.
ఓకే.
అంతేగాని ఆ రోజు ఏదో పెట్టేస్తే ఏం పని అవ్వదు.
రెగ్యులర్ డైట్లో బాగా అంటే ఎన్ని గంటల ముందు కోడి కనిపిస్తే అది ఎంత యాక్టివ్గా ఉంటుంది, మిసమిసలాడుతుంది బరిలో అనేది.
మామూలుగా తేలికపాటి ఫుడ్ పొట్ట నిండా ఫుడ్ లేకుండా.
ఇది మనకు ఇప్పుడు కిమీ డేట్స్ ఉన్నాయి కదండి.
ఈ మధ్యకాలంలో అది కొంతమంది పెసల రేట్లు పెరిగినాయి అని, సజ్జల రేట్లు పెరిగినాయి అని ఓన్లీ జోంట్లు పెరిగినాయి ఇలా మారుస్తూ ఉన్నారు కదా.
గంటలు రేటు పెరిగింది.
అలా ఫుడ్ డైట్ మార్చడం అనేటువంటిది ఇన్స్టాంట్గా కరెక్టా?
అసలు గంటలు కంపల్సరిగా తయారీ కోడి పుంజుకు మేపాల్సిందండి. నీవు గంటల రేటు పెరిగినాయి అని నువ్వు సజ్జలు మేపితే ఆ గంటలకు ఉన్న స్ట్రెంత్ సజ్జలకు ఉండదండి.
ఓకే.
కంపల్సరిగా గంటలు మేపాల్సిందే.
ఇప్పుడు ఈ బ్రీడ్ పరంగా చూస్తేనండి మనకి ఇప్పుడు మాచర్ల మనకి పల్నాడు బెరసలు ఉన్నాయి. పల్నాడు బెరసలు ఎత్తు కాళ్ళు వేసుకొని కనపడతాయి. ఇటు మన తూర్పు జాతి కోళ్ళు అంటే ఇప్పుడు చూస్తే మెట్టలు, వాటికి చూసుకుంటే దట్ట తోక అనేటువంటిది, ఆ హంప్ అనేటువంటిది లేదు, ఇలాంటివి ఉన్నాయి కదా. సో అక్కడికి ఇక్కడికి మనం తీసుకున్నప్పుడు కోడి పరంగా ఇప్పుడు నెల్లూరు నుంచి ఆ పని చెన్నై మనం చూసుకుంటే ఆ చిలక ముక్కులు, గోల్కొండ పీలాలు, హైదరాబాద్, ఈ బ్రీడ్స్ కాంబినేషన్స్ అన్నీ మీరు ఆల్రెడీ చూశారు కదా. వీటిలో ఆ సందర్భాన్ని బట్టి ఓవరాల్గా ఏ కేటగిరీ ఈ బ్రీడ్స్లో మంచి బెటర్ పెర్ఫార్మెన్స్గా ఉన్నాయండి ఆ సందర్భాన్ని బట్టి?
అసలు ఆ బెరస అనేది మేము అసలు ఎంకరేజ్ చేయలేదు సార్. అసలు ఆ బెరస కానీ ఇంకోటి మీరు ఏదన్నా పీలాలు ఇవన్నీ నథింగ్ సార్. అసలు మేము మెయింటైన్ చేసే బ్రీడే, మేము చిన్నప్పటి నుంచి ఏదైతే చూద్దాం అసలు కళ్ళతో చూద్దాం అనుకున్న బ్రీడ్ అదే బ్రీడ్ ఇప్పటివరకు మెయింటైన్ చేస్తున్నాం సార్ మేము. ఆ బ్రీడే, ఇక వాటిని కొట్టిన బ్రీడ్ లేదు సార్. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇండియాలో కాదు ఎక్కడైనా సరే మన ఇండియాలో కోడి పుంజు మనది త్రూఅవుట్ వరల్డ్ ఎవరి కోడినైనా కొట్టగలరు సార్ మనం. అంత మజిల్ పవర్ ఉన్నది, స్ట్రెంత్, కోపం, వేగం, షఫ్లింగ్ ఇవన్నీ తీసుకొచ్చారు సార్ మన వాళ్ళు. పాత వాళ్ళు కానీ అంతకుముందు ఉన్న వాళ్ళు కానీ ఇప్పుడు వాళ్ళు కానీ తీసుకొచ్చారు.
దాన్ని మనం ఇంకా బయట ఇంకెందుకు చూడాలి సార్? మన దగ్గర ఉన్న కోడి చుట్టుపక్కల ఇంకెక్కడా లేదండి అసలు.
ఓకే.
ఫారినర్సే మన దగ్గరకు వచ్చి పట్టుకెళ్తాకి వస్తున్నారు. ఇంకా వాటి గురించి మనం అసలు మాట్లాడుకున్న టైం వేస్ట్ సార్.